హలో అండి, హాయ్ అండి. ఫాల్స్ తెప్పించిన అనమాట. చీరలన్నీ ఉతికేయడానికి వేసి ఆరేసిన అంటే 10 నిమిషాలు పడుతుంది, చేసేస్తాను అనమాట. కొంచెం పెద్ద పెద్ద ఫాల్స్ ఉంది కదా, కలర్స్ బాగున్నాయి కదా. బాగున్నాయి లేచిన. ఇంత బాగుంది, ఇంత బాగున్నాయి. ప్రాబ్లం అవుతుంది. చపాతి చూడండి ఎంత పొంగిందో అసలు. మధ్యలో పొంగిందనమాట. పొంగి పగిలింది. పిండి బాగా నానిందనమాట. బాగా కలిపేసి బాగా పెట్టాను, బాగా నానింది. అందుకే మధ్యలో బాగా పొంగిందంటే పగిలింది. మా రెడ్డికి హోంవర్క్లు చెప్పనే సరిపోతుంది అనమాట టైము. ఈరోజు చాచాలు రాయిచ్చింది, ఈయనకి కష్టం అయిపోతున్నాయి. చిన్న చిన్నవి రాయి, రాయి గబగబ రాయి. అంతలే నేను పూరి తర్వాత వేసొచ్చా. ఈరోజు వంట కూడా కాలేదనమాట. టైం 7:15 అయింది. రోజు 6:30కే పిల్లలకు పెట్టేదాన్ని. సంగటి పెట్టినాను. సంగటి అయితే బటన్ అంతా పడిపోయింది. పిండి వేసి ఎనపాలన్నమాట. ఇక్కడ కాన్సరకాయలు ఒక మంట ఉడికిచ్చి వడేసినాను, తర్వాత వేయాలన్నమాట. ఏం పనో పక్కకు వచ్చేవాడు రాయలేడు, లేట్ అయితే వీడితో ఏడుస్తాడు అనమాట, నిద్రకు వచ్చాడు. ఇంకా చేసేస్తున్నాను. కాంచరకాయలు అండి ఇవి. కొంచెం ఎక్కువ ఉడికినాయి అనమాట. ఇంతగా ఉడకొద్దు, పైన స్కిన్ కూడా వైలింది. తక్కువ ఉడకబెట్టాలన్నమాట. ఒక మంట వేయాలంతే. దప్పటి ఆపటి కత్తి తెగుతుంది, పట్టు కత్తి పెట్టాడా.
కత్తిపీట పెట్టు. బాగా టేస్ట్ అండి ఇవి. కొంచెం ఎర్రగడ్డలు వేసుకొని చేసుకున్నామంటే. ఏయ్, పెద్ద సున్నా పెట్టు జాకు. రే రెడ్డి, ఒత్తు జాకు, పెద్ద సున్నా పెట్టాలా? సంగిటి అనాలా. ఇవి కాంచరకాయలు అన్నీ అయిపోవని కొన్ని నేను, మేము ఇట్లే చేసుకోవాలండి. అంటే అట్లే పెట్టినామంటే చిట్లిపోతాయి అన్నమాట కాంచరకాయలు. మామూలుగా ఇలా ఉడకబెట్టేసుకొని మనకు కావాల్సిన అన్ని తర్వాత వేసేసుకొని మిగతాటన్నీ ఇంకా ఎండబెట్టుకున్నామంటే మళ్ళీ ఎప్పుడన్నా తర్వాత. ఇదో తీరా పెడతానా తీ. పెడతానా తిందుపా. పని ఎట్టుందంటే పరుగో పరుగు అనిపించింది అనమాట. వాడు ఒక పక్క హోంవర్క్ రాస్తున్నాడు, ఇంకా రెండు బుక్స్లు ఉన్నాయి, వీడు ఏడుస్తున్నాడు. సంగటి కొన్ని అయితే ఇప్పటికి ప్రస్తుతానికి తెలవాయి పొడి వేసి తర్వాత వేసా. పెడతానా నీకే పా. అయిపోయిందా బుక్కు? పెద్ద సున్నా పెట్టి రాసినావా? అంతే పా, ఇంకా వేరే బుక్కు తెచ్చపా. తింటావా రెడ్డి? తినేమన్నా రాచావా?
రాత్రి తింటా.
పా అయితే పా. దారా మేఘరా.
బుక్. ఎన్ని బుక్కులు ఉన్నామా?
కూర్చోరా రెడ్డి, కూర్చో. ఆడ కూర్చోవద్దు, అన్న రాసుకుంటా, ఆడ ఇడికి రాను. బా ఓయమ్మ. సంగటి తినాలి నాన్న, బలం వచ్చాది. పొద్దున అన్నమే. ఒరే, ఒరే, నేను వచ్చనా లేరా, వచ్చనా లేరా, ఎందుకు ఏడిపి? ఒక్క నిమిషం లేరా, బుక్కు తెచ్చిందానా, వాని మోజు పోతుంది కదా. కొంచెంసేపటి కూర్చుంటే వాడు గమ్మున ఉంటాడు కదా. చూసుకుంటున్నాడులే, నేను వచ్చినాక లేపుతాలే, ఆవేశపడాకు. దో, ఈ రాయ్, నంబర్స్ రాయ్. నువ్వు లే, సంగటి కాడికి రా, అన్న నంబర్స్ రాయని. లే, ఉండురా, నేను లేపుతా లేరా. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అసలు జుట్టు కూడా దువ్వలేదన్నమాట, అందుకే కంప కంపగా ఉంది నా జుట్టు. ఈరోజు అస్సలు పొద్దున లేచా అంటే వంట చేసి రెడ్డిని స్కూల్ పంపించాను. తర్వాత రెండు జాకెట్లు కుట్టినాను, చిన్నోడిని నిద్రపిచ్చేసి. మళ్ళీ మధ్యాహ్నం లేచినాను, మళ్ళీ వంట చేసినాను, మళ్ళీ అవన్నీ కడిగేసి మళ్ళీ సాయంత్రం ఆరు కోకలకు పాల్సులు వేసినాను. తర్వాత లేచి వంట చేసుకున్నాను. రెడ్డి వచ్చిన తర్వాత రెడ్డి పనులన్నీ చేసేసి ఇప్పటికి కూడా తీరిక లేదనమాట. ఇప్పుడు వాడిని నిద్రపిచ్చేసినాను నేను. ఇంకా బోకులన్నీ ఇప్పుడు 9:30 అయిందనమాట టైము. అవన్నీ కడిగేసుకొని నేను మళ్ళీ పొద్దున వాడిని స్కూల్ పంపించాలి కదా, అన్నీ రెడీ చేసుకొని ఇంకా పడుకోవాలన్నమాట. ఈ రోజు వ్లాగ్ వచ్చి నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. Bye friends.